జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులను పొరపాటున కూడా గిఫ్ట్స్‌గా ఇవ్వకూడదట. అలా ఇవ్వటం వల్ల వారికి జరిగే మంచి పక్కన పెడితే మీకు చెడు జరిగే ప్రమాదం ఉంది. ఎవరికైనా బహుమతి ఎందుకిస్తాం? వారిపై మనకు ఉన్న ప్రేమను తెలియచేయటానికి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం. అంతేకాదు, మనం ఇచ్చే బహుమతి వారికి నచ్చాలని, ఏది పడితే అది కాకుండా వారికి ఉపయోగపడేది ఇస్తే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాం. ఎక్కువమంది ఇంట్లోకి ఉపయోగపడేవి ఇస్తూ ఉంటారు. కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులను పొరపాటున కూడా గిఫ్ట్స్‌గా ఇవ్వకూడదట. అలా ఇవ్వటం వల్ల వారికి జరిగే మంచి పక్కన పెడితే మీకు చెడు జరిగే ప్రమాదం ఉంది. అవును, జ్యోతిష్యం ప్రకారం ఇప్పుడు చెప్పబోయే వస్తువులను పొరపాటున కూడా ఎవ్వరికీ ఇవ్వకండి. బహుమతి అందుకున్న వారికంటే ఇచ్చిన వారిపైనే ఎక్కువ ప్రభావం చూపుతుందట. మరి ఎలాంటివి ఇవ్వకూడదో తెలుసుకుందాం. గడియారం. చాలామంది ఎక్కువ మందికి కామన్గా ఇచ్చే బహుమతిలో గడియారం. కానీ పొరపాటున కూడా గడియారాన్ని బహుమతిగా మీ బంధువులకే కాదు, ఫ్రెండ్సుకు కూడా ఎవ్వరికీ ఇవ్వకూడదట. దీనివల్ల తీసుకున్నవారికి ఏమీ కాదు, కానీ మీ టైం బ్యాడ్ అవుతుందట. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. మిర్రర్. ఈ రోజుల్లో మిర్రర్స్ కూడా మంచి గిఫ్ట్స్ ఐటమ్స్లా మార్కెట్లో లభిస్తున్నాయి. కానీ మీరు పొరపాటున కూడా ఈ అద్దాలను బహుమతిగా ఇవ్వకండి. దీనివల్ల మీ పాజిటివిటీ మొత్తం వారికి వెళ్ళి మీ నెగటివిటీ పెరుగుతుందట. అక్వేరియం. ఇవి మాత్రమే వాటర్తో సంబంధం ఉండే అక్వేరియం లాంటి వస్తువులను పొరపాటున కూడా ఎవ్వరికీ బహుమతిగా ఇవ్వకూడదట. ఎందుకంటే నీటికి సంబంధించిన అక్వేరియం లాంటివి బహుమతిగా ఇవ్వటం వల్ల మీ కర్మ, ఐశ్వర్యం అంతా వారికి ఇచ్చినవారు అవుతారట. పదునైన వస్తువులు అంటే చాకు, కత్తెర లాంటివి కూడా పొరపాటున ఎవ్వరికీ బహుమతిగా ఇవ్వకండి. ఎందుకంటే ఇవి బ్యాడ్ లక్కు సంకేతంగా భావిస్తారు. ఇలాంటివి బహుమతిగా ఇవ్వటం వల్ల ఇచ్చినవారికి మంచిది కాదు, తీసుకున్నవారికి సైతం మంచిది కాదట. రెడ్ అండ్ బ్లాక్. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరికీ పొరపాటున కూడా నలుపు రంగు వస్తువులు బహుమతిగా ఇవ్వకూడదు. ఇది చావుకు సంబంధించిందిగా భావిస్తారు. అంతేకాదు, ఏదైనా పుస్తకం బహుమతిగా ఇస్తున్నట్టయితే రెడ్ కలర్ కవర్ ఉన్న బుక్స్ ఇవ్వకూడదట. ఇది మీ బంధాన్ని దూరం చేస్తుంది. మిమ్మల్ని ఆ బహుమతి అందుకున్న వ్యక్తి అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. వ్యాలెట్. చాలామంది ఈ పొరపాటు చేస్తూ ఉంటారు. తమ ఫ్రెండ్స్కి వ్యాలెట్ ఇస్తూ ఉంటారు. వారు డబ్బు దాచుకోటానికి ఉంటుందని వారు భావిస్తారు. కానీ అలా ఇవ్వకూడదట. ఎందుకంటే మీరు ఎవరికైనా వ్యాలెట్ ఇస్తున్నారు అంటే వారికి మీ ఫైనాన్షియల్ ఎనర్జీ మొత్తం ట్రాన్స్ఫర్ చేసిన వారు అవుతారట. అది మీకే ఎక్కువ నష్టం కలిగిస్తుంది. చెప్పులు. మీరు ఎవరికైనా చెప్పులు, హీల్స్, షూస్ లాంటివి బహుమతిగా ఇవ్వకూడదు. దానిని ఇవ్వటం వల్ల వాటిని అందుకున్న వ్యక్తి మీకు మీ జీవితం నుంచి దూరమైపోతాడు.